మనకి ovulation అంటే egg release ప్రాపర్గా అవుతుంది అని చెప్పి మనకి ఎలా తెలుస్తుంది? మనకి ఏ టైంలో egg release అవుతుందో ఆ టైంలో భార్యాభర్తలు కలిసి ఉంటే ప్రెగ్నెన్సీ ఛాన్స్ బాగుంటుంది కదా. అదే రెగ్యులర్ సైకిల్స్ వాళ్ళకైతే ఏ డేట్స్ చూసుకోవాలి? ఇర్రెగ్యులర్ సైకిల్స్ ఉన్న వాళ్ళకి ఇంకా కష్టమవుతుంది కదా, వాళ్ళు ఏ మెథడ్స్ ఫాలో అయ్యి ovulation పీరియడ్ అనేది చూసుకోవాలి అనే టాపిక్ గురించి డీటెయిల్గా మనం ఈరోజు మాట్లాడదాం. మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని అప్డేట్స్ కోసం. మనం ఈరోజు టాపిక్లోకి వెళ్ళిపోతే యాక్చువల్గా egg release అనేది చాలామంది fertile days చూసుకుంటూ ఉంటారు. మనం ముందు చాలా వీడియోస్లో కూడా చెప్పుకున్నాం fertile days ఎలా చూసుకోవాలి అని చెప్పి. షార్ట్ రివ్యూ మనం చేస్తే జనరల్గా egg release అనేది ఎప్పుడవుతుంది? మనకి పీరియడ్ రావడానికి 14 డేస్ ముందుగా జరుగుతుంది. సో కొంతమందికి ఇర్రెగ్యులర్ పీరియడ్స్ ఉంటాయి కాబట్టి మనకి ఈ ఇర్రెగ్యులర్ పీరియడ్స్ ఉన్నప్పుడు ఎప్పుడు జరుగుతుంది egg release అంటే మనకి second half of the cycle అంటే egg release నుంచి పీరియడ్ రావడానికి మధ్యలో పీరియడ్ ఎప్పుడైనా కూడా 14 డేస్ మాత్రమే ఉంటుందన్నమాట. కాబట్టి ovulation కి ముందు పీరియడ్ మారుతుంది ఇర్రెగ్యులర్ ఉన్న వాళ్ళకి తప్పితే ఈ egg release అయిన తర్వాత పీరియడ్ అనేది ఎప్పుడు కూడా ఫిక్స్డ్గా ఉంటుంది. కాబట్టి మనం సస్పెక్టెడ్గా ఈరోజు డేట్ వస్తుంది అని మనం ఎస్టిమేట్ చేయగలిగితే దానికి ఒక 14 డేస్ ముందు మనం egg release అవుతుంది, ఆ టైంలో భార్యాభర్తలు కలిసి ఉంటే ప్రెగ్నెన్సీ ఛాన్స్ బాగుంటుంది అని మనం ఎస్టిమేషన్ అనేది చేయగలం. సో మనకి ఇప్పుడు 30 డేస్ సైకిల్ ఉన్న వాళ్ళకి తీసుకుంటే -14 డేస్ చేసుకుంటే మనకి అరౌండ్ 16th day egg release అనేది ఉంటుంది. జనరల్గా రిలీజ్ అయిన egg లైఫ్ స్పాన్ ఎంత ఉంటుంది? సుమారుగా 24 అవర్స్ ఉంటుంది. అదే స్పర్మ్స్ మనకి గర్భసంచిలోకి ఎంటర్ అయిన తర్వాత వాటి లైఫ్ స్పాన్ ఎంత ఉంటుంది? 4 to 5 days ఉంటుంది. సో ఈ egg release ovulation అవ్వటానికి 3-4 డేస్ ముందు కానీ ovulation అయిన తర్వాత ఒక రోజు కానీ కలిసి ఉంటే ప్రెగ్నెన్సీ ఛాన్సెస్ బాగుంటుంది. కాబట్టి మనకి 30 డేస్ సైకిల్ ఉన్న వాళ్ళకి అరౌండ్ 16th day egg release ఉంటుంది కాబట్టి మనకి 12th to 18th day భార్యాభర్తలు కలిసి ఉంటే ప్రెగ్నెన్సీ ఛాన్సెస్ అనేది బాగుంటుంది. అదే 28 డేస్ సైకిల్ వాళ్ళకి ఏమవుతుంది? -14 చేసుకుంటే మనకి around 14th day egg release అవుతుంది. అదే ఇన్ కేస్ 40 డేస్ సైకిల్ వాళ్ళకి ఏమవుతుంది? -14 చేసుకుంటే మనకి అరౌండ్ 26th day రోజు egg release అవుతుంది. సో మనకి ఎక్స్పెక్టెడ్ పీరియడ్ నుంచి ఒక -14 డేస్ చేసుకుంటే ఆ డేకి చుట్టుపక్కల రోజులు కలిసి ఉంటే ప్రెగ్నెన్సీ ఛాన్స్ బాగుంటుంది. దీన్ని మనం క్యాలెండర్ మెథడ్ అంటాం. ఇది రెగ్యులర్గా పీరియడ్స్ వచ్చే వాళ్ళకి ఫాలో అవటానికి బాగానే ఉంటుంది. కాకపోతే ఇర్రెగ్యులర్గా నెలసర్లు వస్తున్న వాళ్ళు ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకుంటే పరిస్థితి ఏంటి? egg release అసలు ఉందా లేదా, ఉంటే ఏ టైంలో జరుగుతుంది అనేది మనం ఎలా తెలుసుకోవచ్చు?
దీనికి వేరే పద్ధతులు ఉన్నాయన్నమాట. ఒకటి బేసల్ బాడీ టెంపరేచర్. దీనికి స్పెసిఫిక్ థర్మామీటర్స్ ఉంటాయి. అంటే మనం నిద్ర లేవగానే బెడ్ కూడా దిగక ముందు మన బాడీ టెంపరేచర్ని మెజర్ చేసుకోవాలన్నమాట. మనకి జనరల్గా egg release అవ్వగానే second half of the cycle మనకి బాడీ టెంపరేచర్ అనేది 0.5 నుంచి 1 డిగ్రీ ఫారెన్ హీట్ అనేది పెరుగుతుందన్నమాట. ఈ కొంచెం పెరిగిన బాడీ టెంపరేచర్ అనేది మనకి పీరియడ్ వచ్చే ముందు వరకు కూడా ఉంటుంది. సో మనకి egg release అయినప్పుడు పెరిగే ఈ బాడీ టెంపరేచరు మనకి ఈ ovulation జరుగుతుంది అని సిగ్నల్ ఇస్తుంది. సో ఈ బేసల్ బాడీ టెంపరేచర్ రైజ్ అయిన తర్వాత విత్ ఇన్ 24 అవర్స్ కలిసి ఉంటే ప్రెగ్నెన్సీ ఛాన్స్ ఒకటి బాగుంటుంది. అండ్ ఇంకొకటి ఏంటి, ఈ ఎల్హెచ్ ovulation కిట్స్ అన్నమాట. ovulation కిట్స్లో ఎలా తెలుస్తుంది? మనకి జనరల్గా egg release అవ్వటానికి ముందుగా ఎల్హెచ్ సర్జ్ అంటే ఎల్హెచ్ లెవెల్స్ బాగా పీక్ లెవెల్స్లో ఉంటాయి. సో ఈ పీక్ లెవెల్స్లో ఉన్న టైంలో మనం యూరిన్ టెస్ట్ చేస్తే ఏం జరుగుతుంది, మనకి ప్రెగ్నెన్సీ టెస్ట్ లాగానే ఈ ఎల్హెచ్ సర్జ్ టైంలో 2 గీతలు వస్తాయి అన్నమాట. సో మనకి ఎప్పుడైతే ఈ 2 గీతలు యూరిన్ టెస్ట్లో చూపిస్తుందో, ఈ ovulation కిట్లో 2 గీతలు ఉంది అంటే ovulation జరుగుతుంది అని చెప్పి అర్థం. విత్ ఇన్ 24 అవర్స్లో ovulation జరుగుతుంది అని చెప్పి సిగ్నల్ అనమాట. సో ఈ ovulation కిట్లో పాజిటివ్ వచ్చిన తర్వాత 24 అవర్స్లో కలిసి ఉంటే కూడా ప్రెగ్నెన్సీ ఛాన్సెస్ బాగుంటుంది. ఇంకొకటి వైట్ డిశ్చార్జ్. మనకు జనరల్గా ovulation టైంలో వైట్ డిశ్చార్జ్ ఎలా ఉంటుంది, వాటరీగా ఎగ్ యోక్ లాగా ఉంటుందన్నమాట. అంటే మనకి గుడ్డు తెల్ల సొనలో యోక్ ఎలా ఉంటుంది, మనం ఇలా ఫింగర్స్తో స్ట్రెచ్ చేస్తే ఆల్మోస్ట్ ఒక 10 సెంటీమీటర్స్ వరకు స్ట్రెచ్ అయ్యే అంత పలచగా వైట్ డిశ్చార్జ్ ఉంటుంది అనమాట ఆ టైంలో. సో ఆ టైంలో వైట్ డిశ్చార్జ్ అలా ఉండటం వల్ల భార్యాభర్తలు కలిసినప్పుడు లూబ్రికేషన్గా పనిచేస్తుంది. అండ్ స్పర్మ్స్ గర్భసంచిలోకి స్విమ్మింగ్ చేయడానికి అంటే ఈదటానికి కూడా మీడియం బాగుండేటట్టు పనిచేస్తుంది అనమాట. సో ఇలా egg యోక్ లాగా బాగా స్ట్రెచ్చీగా మ్యూకస్గా ఉన్న వైట్ డిశ్చార్జ్ రిలీజ్ అవటం కూడా మనకి ovulation ని ఇండికేట్ చేస్తుంది అనమాట. ఇంకొకటి ఫోర్త్ది అల్ట్రాసౌండ్లో చూసుకోవచ్చు. అల్ట్రాసౌండ్లో ఏంటి, మనకి ఫాలిక్యులర్ స్టడీ లాగా ఫాలికల్ సైజ్ ఎంత పెరుగుతుంది అని చెప్పి చూసుకుంటాం. మనకి రెగ్యులర్ సైకిల్స్ ఉన్న వాళ్ళకి అరౌండ్ ovulation పీరియడ్లో ఆల్టర్నేట్ డే ఈ సీరియల్గా ఫాలికల్ సైజ్ అనేది ఎంత పెరుగుతుంది అనేది రోజు మార్చి రోజు చూసుకుంటాం. అదే irregular cycles ఉన్న వాళ్ళకి ఏంటి అంటే మనం ఒకటేసారి మనకు తెలియదు కాబట్టి ఏదన్నా ఒక నెల తీసుకొని మీకు మధ్య మధ్యలో ఫాలికల్ సైజ్ ఏమన్నా పెరుగుతుందా ఎలా ఉంది అని చూసి స్కాన్లో ఫాలోఅప్స్ చేసుకుంటూ ఉంటే మీకు egg అనేది ప్రాపర్గా సైజులో ఉందా, మళ్ళీ ఒక 2 డేస్ తర్వాత చూస్తే అంతే సైజులో ఉందా లేకుంటే పెరుగుతుందా అనే దాన్ని బట్టి కూడా మీకు egg release అనేది తెలుస్తుంది అనమాట. సో మనకి రెగ్యులర్ సైకిల్స్ వాళ్ళకైతే యూజువల్గా fertile days అర్థమైపోతాయి. అదే irregular cycles వాళ్ళకైతే ఈ బేసల్ బాడీ టెంపరేచర్ ద్వారా కానీ, ఈ ovulation కిట్ ద్వారా కానీ, లేకుంటే మ్యూకస్ టైప్ వైట్ డిశ్చార్జ్ వల్ల కానీ తెలుస్తుంది. కాకపోతే మనం బయటికి వెళ్ళి చేయించుకోవాల్సిన ప్రొసీజర్ ఒకటి ఫాలిక్యులర్ స్టడీ అనమాట. సో వీటిలో మీకు కంఫర్టబుల్గా ఉన్న మెథడ్ ఎంచుకొని మీకు egg release అనేది ప్రాపర్గా అవుతుందా లేదా అనేది తెలుసుకోవచ్చు. ఓకేనా? Thank you.